ఎలా అండి, పర్సనల్ క్వశ్చనే, ఆర్థికంగా ఎలా ఆఫ్టర్ వీడియోస్ చేయడం తర్వాత ఏమైనా నిలదొక్కుకోవటం లాంటిది ఉందా?
హ్మ్.
ఎలా ఉంది యూట్యూబ్ నుంచి మీ సపోర్ట్?
ఆ! బావుందమ్మా. బావుంది. ఎందుకంటే నెలొచ్చేవాడికి పర్వాలేదు. మనం ఇబ్బంది పడకుండా నెల గడుస్తుంది.
ఎంతో కొంత.
గౌరవప్రదంగా మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం. మీకో విషయం తెలుసో తెలీదో, నాకు కొన్నాళ్ళు మానిటైజేషన్ అంటే ఏమిటో తెలిసింది కాదు.
తెలియదు.
అది కూడా చెప్పినటువంటి వాళ్ళు, ఆ మెళకువ నేర్పించినటువంటి వాళ్ళు కూడా నా అభిమానులే.
ఓకే, అభిమానులే చెప్పారు.
నాకు మానిటైజేషన్ ఏంటి మానిటైజేషన్ అంటారు, మానిటైజేషన్ అంటారు, నాకు అర్థం కాలా. అప్పుడు ఖమ్మంలో సుధీర్ అని చెప్పి ఒక పిల్లాడున్నాడు. వాడే నాకు ఈ కలుపుతారు చూడండి, దాన్ని ఏంటంటారు?
ఎడిటింగ్.
ఆ! ఎడిటింగ్. ఆ ఎడిటింగ్‌లు చేయడాలు అవన్నీ వాడే నేర్పాడు.
మీరే చేసుకునేవారా?
ఆ! మొదట చెప్పాడు.
వీడియోలు నేను చూసేదాన్ని, సెల్ఫీ వీడియోలు కట్ చేసుకునేవాళ్ళు, లేకపోతే అలా పెట్టి మొత్తం వండేవారు.
అవునవును.
చాలా నానా తిప్పలు పడ్డారు మీరు.
అవునవును. అవును. చాలా ఒకటి కాదండి. ఒకసారైతే ఎడిటింగ్ చేత కాలేదు, అదే పట్టుకుని గంటల తరబడి పట్టు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి నావి.
వీడియోలు 40 మినిట్స్ 50 మినిట్స్ చేసిన వీడియోలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. తెలీదు, అవగాహన లేదండి.
అవును అవును.
తర్వాత తర్వాత ఇలా కాదు, ఇలా కాదని చెప్పడంతో స్టాండ్ అని మణికంఠ అని చెప్పి అతను ఇక్కడే ఉంటాడు. ఆ అబ్బాయి నాకు ఇలాంటి స్టాండ్ ఒకటి కొనిచ్చి, ఏమంటే మీ చేత్తో పట్టుకోవడం కాదు. అప్పుడు ఏం చేశాను, ఇలా బల్లలు, డబ్బాలు, పోపుల డబ్బాలు అవన్నీ పెట్టి దాని మీద ఫోన్ పెట్టేవాడిని.
<laughs> అమ్మ బాబాయ్,
నాకు తెలిసేది కాదు.
ఓ క్యూట్.
అప్పుడు నా కష్టాన్ని చూసి అబ్బాయి ఓ స్టాండ్ ఒకటి కొనిచ్చి పెట్టుకోండి అన్నాడు. ఆ తర్వాత సుధీర్ అని చెప్పానుగా, ఎడిటింగు ఒకటి ఉంటుంది, ఎడిటింగ్ చేసుకోవాలి, కైన్ మాస్టర్ చూడండి అని నాకు ఒక వీడియో పంపించాడు.
కైన్ మాస్టర్ లో చేసేవారా?
చేసేవాడిని.
ఆహా.
అప్పుడు మా పెదనాన్నగారు మనవడు ఫణి అని చెప్పి వాడు మన ఇంటి దగ్గరే ఉంటాడు. బాబాయ్ నేను చూస్తున్నాను మెసేజ్లు, నీకేమో అర్థం కావట్లేదు, వాళ్ళు ఏదో చెప్తున్నారు పాపం చాలామంది చెప్తున్నారు, మానిటైజేషన్ అంటే ఏమిటని నేను అడిగానులేండి వాళ్ళని. అప్పుడు వాడు వచ్చి నాకు ఈ మానిటైజేషన్ సిస్టమ్ అంతా చెప్పాడు. నాకు వాడు చెబితే అర్థం చేసుకునే అంత ఇది లేదు నాకు. ఓ పుస్తకంలో రాసుకున్నాను అన్నమాట, దేని తర్వాత ఏది నొక్కాలి, దేని తర్వాత ఏది నొక్కాలి, దేని తర్వాత ఏది నొక్కాలి అని.
అబాబాబాబా.
ఇప్పుడు మళ్ళీ మార్చేస్తూ ఉంటారు కదా, దాన్ని ఏమిటంటే అంటారు,
అవును, చాలా రూల్స్ రెగ్యులేషన్స్ మారుతూ ఉంటాయి, ఫోన్లు మారిపోతాయి.
ఫోన్లు మారిపోతూ ఉంటాయి కదండి అస్తమానం, వాటిలో సిస్టమ్లు మారిపోతూ ఉంటే దాన్ని ఏంటంటారండి,
అవును, ఫోన్లా యూట్యూబ్ లో మీరు అంటున్నారా?
ఫోనుల్లోనే
అప్డేట్సా?
అప్డేట్స్ అయిపోతుంటాయి. మళ్ళీ అప్డేట్ చేస్తే నాకు కొత్త, నాకు తెలీదు.
మళ్ళీ రాసుకోవాలా?
మళ్ళీ వీళ్ళని అడిగి రే రారా మళ్ళీ ఇదేదో అప్డేట్ అయిపోయింది చూడని చెప్పి మళ్ళీ రాసుకోవాలన్నమాట.
<chuckles> అయ్యో
అదే అలా నడుస్తూ ప్రస్తుతం వాడు అలాగే నడుస్తుంది.
<laughs> అద్భుతం.
చెప్పేసాను ఉన్న విషయం.
ఇప్పుడు మాత్రం అంతా చక్కగా మొత్తం నేర్చేసుకున్నారు పర్ఫెక్ట్ గా.
పర్వాలేదండి, ఎంతవరకు నేర్చుకోవాలో అంతవరకు నేర్చుకున్నాను.
ఎన్ని వీడియోస్ చేసిన తర్వాత స్టార్ట్ అయిందండి రీచ్ అనేది స్టార్ట్ అయింది వీడియోస్ కి, మీ వీడియోస్?
అంటే రీచ్ అవ్వడం అంటే
అంటే ఫస్ట్ కొన్ని వీడియోస్ చేసినప్పుడు కొంతమందే చూడటం, వ్యూస్ తక్కువ రావటం, మెల్లమెల్లగా పెరగటం ఎప్పుడు మొదలైంది? పెరగటం అనేది ఎప్పుడు పెరిగింది?
దానికంటే ముందు ఒక మాట చెప్తా, మళ్ళీ మా అమ్మగారు గుర్తుకొచ్చారు.
చెప్పండి. తప్పకుండా.
మా అమ్మ అనేవారు, ఏది ఒకసారి పెరగకూడదు, ఏది ఒకసారి తరగకూడదురా అని మా అమ్మ చెప్పేవారు నాకు.
అవును, పెరుగుట విరుగుట కొరకే అంటారు కదా పెద్దవాళ్ళు.
అనేదండి, ఏది ఒకసారి ఎరగకూడదు, ఏది ఒకసారి తగ్గకూడదురా అని అనేవారు.
నిదానంగా పెరగడం.
నేను యూట్యూబ్లో నేను ప్రారంభించినప్పుడు 2000 మంది జనాభా ఉండేవారు.
మీ సబ్స్క్రైబర్స్
2000 మంది ఉండేవారు. ఆ 2000 మంది 6 నెలల దాకా కూడా అలాగే ఉండేవారు.
అసలు పెరగలా?
అలాగే ఉండేవారు.
నేను అనుకునేవాడిని ప్రపంచం చూస్తేనేమో విమానాల్లో పరిగెడుతోంది, నేను చూస్తే ఎద్దుల బండి మీద కూర్చున్నాను. ఈ కొంపడ పొయ్యిలు మట్టి పొయ్యిలు ఎవడు చూస్తాడు ఇవన్నీను, ఎందుకు వచ్చిన గొడవ ఆపేద్దామా అని అనుకున్నా.
<laughs>
ఒక దశ చెప్పడం ఉన్న విషయం అని అనుకున్నా. ఒక రోజున ఏమైందంటేను తెల్లాలేస్తాను 60,000 మంది పెరిగారు.
ఒకటేసారి సబ్స్క్రైబర్స్
60,000 మంది అయ్యారు. బాబాయ్ గుండెల భయం, ఇదేమిటి నేను చూస్తున్నది నిజమా?
<laughs> నా ఛానలేనా?
కే అంటే 60K అంటే ఏమిటో నాకు తెలిసింది కాదు.
తెలియదు కాదు.
ఇప్పుడు 1000 అంటే టీ వస్తుంది, కే ఎందుకు వచ్చింది?
అవును. 1000 అంటే టీ.
ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు కే ఎందుకు వచ్చింది, నాకు ఇప్పుడు అర్థం కాదు.
ఆ టీ వచ్చేయాలి మీ వ్యూవర్స్ కి. <laughs> మీ వ్యూవర్స్ లో టీ చూడాలి మేము. <laughs> బ్యూటిఫుల్ అండి.
ఆ కే వచ్చింది ఏంటి అని చెప్పి పెద్ద డౌట్ నాకు. ఏ బాబు ఇదేంటి బాబు ఇలా వచ్చేసింది అని చెప్పి, ఒరే ఒరే 60K అని వచ్చింది ఇదేమిటంటే, బాబాయ్య నీకు తెలుసు మణికంఠ అని అబ్బాయి, ఈ సుధీర్ అని వాడు, వాళ్ళకి ఫోన్లు చేసి వెళ్ళిపోయాయి. ఇదేంటి బాబాయ్ 60 వచ్చింది, ఇక్కడ 2000 ఉన్నాయి, 2000 కనిపించట్లేదు, 60 కనిపిస్తుంది ఇక్కడ, ఇది తగ్గినట్ట పెరిగినట్ట, కే ఏమిటో నా సంగతి తెలియట్లేదు, మొత్తం 60 మందే ఉన్నారా ఏమిటని చెప్పి నేను అనుకున్నా. అంటే నీ మొహం తగలే, నీకు అర్థం కావట్లేదు, ఇది 60,000 అని అర్థం అన్నాడు.
క్యూట్.
60,000 జనాభా ఎలా పెరిగిపోతారు, నిన్నటి దాకా లేరు, ఇప్పుడు 60,000 ఎలా పెరిగిపోతారు అంటే, బాబాయ్ నేను మానేస్తాను, ఇది ఎందుకు వచ్చింది ఏమిటో భయం ఉంది.
భయంగా ఉందనిపించిందా?
మా అమ్మ ఒక మాట అనేది, ఏదో ఒకసారి పెరగకూడదు, ఏదో ఒకసారి తగ్గకూడదు అని చెప్పి వాళ్ళతో వాదించి ఆ టీ రావాలి కదా, కే ఎందుకు వచ్చిందని, అది అలాగే వస్తుంది, అందరికీ వస్తుంది, మీకే కాదు మాకు అలాగే వస్తుంది వాళ్ళు చెప్పేవారు. అయినా సరే ఇక్కడ ఎక్కడో నాకు తృప్తి కనిపించేది కాదు. ఆ తర్వాత వాళ్ళు చెప్పారు, అలా కాదండి, సోషల్ మీడియా అంటే ఇలాగేనండి, అభిమానం ఒక వచ్చింది అంటే అది దేంతో వచ్చింది, పనసపొట్టు కూరతో వచ్చిందండి.
వచ్చింది, వచ్చేసి పనసపట్టు కూర
పనసపొట్టు నిన్న నేను ఒక షోకి వచ్చాను, అందులో వాళ్ళు నన్ను అడిగారు అనమాట, మీకు ఏది అంత ఆదరణ పొందింది అంటే పనసపొట్టు కూర అండి.
ఇదే.
అప్పటికి ఎన్ని రోజులు అయింది తెలుసునండి పనసపొట్టు కూర చేసి? 6 నెలలు అయిందండి.
<laughs> 6 నెలల తర్వాత పక్వానికి వచ్చింది.
6 నెలల తర్వాత 60,000 మంది జనాభాతో ఆ పనసపొట్టు కూర అప్పుడు గుబాళించింది.
అదే అంటున్నా.
అదేనండి, ఆ పనసపొట్టు కూర నాకు పెద్ద టర్నింగ్ పాయింట్ అయిపోయింది. అప్పుడు నాకు ఎడిటింగ్లతో చేయలే, ఏకండిగా సెల్ పట్టుకునే ఉన్నా మొత్తం.
బ్యూటిఫుల్. మొత్తం. అయ్య బాబోయ్.
ఈగినిది అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అన్ని మాటలు అందులోనే వెళ్ళిపోయాయి. <laughs> అదే ఎడిటింగ్ అందులోనే వెళ్ళిపోయింది.
<laughs>
కానీ అయినప్పటికీ నేను కూడానండి ఏ మాట ఆ మాట చెప్పాలి, నన్ను ఆదరించారండి.
చూశారు అన్నట్టు.
తిని తినలేదంటే దీర్ఘరోగం అంటారు ఏమండి, నన్ను మాత్రం ఆదరించారండి.
<laughs> అద్భుతం.
ఇది మాత్రం వాస్తవం. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, మా అబ్బాయి నాకు ఇచ్చినటువంటి వరం ఏంటంటే, సుబ్రహ్మణ్యుడు ఇచ్చిన ఇంతమంది ఆదరణ ఇచ్చాడండి. ఆ విధంగా 60,000 మంది జనాభా నుంచి ఈ రోజు వరకు ఇంతమంది దాకా ఇంతమందికి చేరువైపోయాను.
అంతే, కంటిన్యూస్ గా.
పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పళనిస్వామి అంటే
అవును అవును, తెలియని వాళ్ళు లేరు, అందులో అతిశయోక్తే లేదు. <laughs>
అంత మన్నన పొందాను. యువకులు, యువతి యువకులు, పెద్దవాళ్ళు, పసిపిల్లలు అందరికీ నేను చేరువైపోయాను. వాళ్ళందరిలోనే నేను వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా నేను కలిసిపోతున్నాను.
బ్యూటిఫుల్. అలా వెళ్ళిపోవాలి, ఇంకా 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 చేరువ అవ్వాలి మీరు.
అరే
ఈ హారర్ కాన్సెప్ట్ కూడా క్షుద్ర ఏదో చేస్తున్నట్టున్నారుగా, ఏమిటండి? అటు నవ్విస్తారు, ఇటు వంటలు చేసేస్తారు, మోటివేట్ చేస్తారు, స్వామి గురించి చెప్తారు.
<laughs>
ఏమిటండి <laughs> షడ్రుచులు ఉన్నాయి మీలో, ఏమిటి హారర్? ఇంత గోళ్ళు ఆ గోల్డ్ ఎలా పెడుతున్నారండి?
తెచ్చుకున్నాను, గోల్డ్ తెచ్చుకున్నాను.
ఏమిటి చెప్పండి?
తెచ్చుకుని వాళ్ళు ఏంటంటే మా శరవణ, మా అబ్బాయి మూడో అబ్బాయి పళని శరవణన్, పెద్ద అబ్బాయి పళని మురుగన్, రెండో అబ్బాయి పళని షణ్ముఖన్, మూడో అబ్బాయి పళని శరవణన్, వాడి స్నేహితులు వీళ్ళు. వాళ్ళందరూ పిల్లల కోసం వస్తూ ఉంటారు. ఆ రోజున ఏంటంటే పిల్లాడితో ఏదో రికార్డ్ చేయడానికి వచ్చారు. నేనేం చేస్తాను, ఒరే ఒరే ఓ పంచి ఎలాగో వచ్చావు కదరా, నాకు ఒకసారి మా అమ్మగారి వీడియోలో మీరు కూడా కనిపించండి అని వాళ్ళని కొంచెం ఖాళీగా ఉండడం ఎందుకంటే దొరికారు కదా అని చెప్పి పెట్టా.
అవును. ఫ్రెండ్స్ వచ్చినట్టు దూరంగా ఉండు అని అంటారు కదా, ఏ గుడ్లు పడితే గుడ్లు పడితే పైకి వెళ్ళకు తిడతారు.
ఇంకా తర్వాత వచ్చినట్టుగా దూరంగా ఎలాగో దిక్కుమాల పట్టదు
<laughs> అవును.
అని చెప్పాను. వాళ్ళు చేశాను. ఆ బలంగా చేసిన తర్వాత వాళ్ళు నాకు స్నేహితులు అయిపోయారు.
<laughs> అవును, చూసాం మేము.
ఇప్పుడు మేము ఫ్రెండ్స్ అయిపోయాం
ఓ my dear friends అంటూ మీరు పాట కూడా.
కదండి. ఫ్రెండ్షిప్కి వయసు ఏమని చెప్పండి.
అంతే అంతే.
ఏమండి ఇంకో విషయం చెప్పండి, మాట వచ్చింది కనుక చెప్తున్నాను.
చెప్పండి.
కుటుంబంలో మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబాలు, బంధుత్వాలు ఇవన్నీ ఒక ఇదైతే, ఒక తక్కెటలో ఈ వీళ్ళని పెడితే ఒక తక్కెటలో సరి సమానంగా తొగ్గలిగేవాడి స్నేహితుడండి. ఈరోజు రేపు స్నేహితుడంటే విలువ తెలియకపోవచ్చేమో కానీ వీళ్ళందరికీ తత్సమానమైన వాడి స్నేహితుడండి.
ఖచ్చితంగా
వీళ్ళందరి స్థానాన్ని భర్తీ చేయగలిగినటువంటి చాకచక్యం ఉన్నవాడి స్నేహితుడు. స్నేహితుడు ఖచ్చితంగా ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి,
ఉండాలి. మంచి సత్సంగం చెయ్యాలి ఖచ్చితంగా.
ఉండాలండి. ఎందుకంటారు ఉండాలి. ఆ స్నేహం లేకపోతే మనకు అర్థం లేదండి. కష్టం వస్తుంది, సుఖం వస్తుంది, మంచి వస్తుంది, చెడు వస్తుంది. మనల్ని దండించేవాడు కావాలండి. ఎంతసేపు మనల్ని ప్రేమించి మనం ప్రశంసించి మనం చచ్చ చెత్త ఉండకూడదండి.
భజన బ్యాచ్ కాదు. <chuckles> అంతే.
మనల్ని శాసించి మన మీద అధికారం, ప్రేమతో కూడిన అధికారం, మనం కూడా దాన్ని స్వీకరించాలండి. అప్పుడు నేను చేశాను, నేను వెళ్ళి పెట్టుకున్నా. అప్పుడు ఏం చేశాను, ఒరే నాకు ఎప్పటి నుంచి ఒక చిన్న కోరిక ఉందిరా, నాకు ఒక కాన్సెప్ట్ చేయాలందిరా అని చెప్పి మేము అనుకున్న కాన్సెప్ట్ ఏంటి, ఒక డైలాగులు, సినిమాలో ఉన్న డైలాగులు చెప్పి కాశ్మీరాలో ఆ డైలాగ్ చెప్పి రాజనాల గారి పాత్రలో నేను, రాజేంద్ర ప్రసాద్ గారి పాత్రలో వాడిని పెట్టి డైలాగులు చెబుదామని వెళ్ళాం అని చెప్తే వీడన్నాడు, అలా కాదండి, నన్ను మనం ఒక లొకేషన్ వెళదాం రండి అని చెప్పి తీసుకు. ఆ రోజు హోరని వాన మనకి రాజమండ్రిలో హోరని వాన.
అయ్యయ్యో అక్కడ.
అయితే నేను అనుకున్నా అంటే అయిపోవాలి.
<laughs>
తీసుకెళ్తే అక్కడ బురద బురదగా ఉంది, చాలా బావలా. ఇంకో చోట తీసుకెళ్ళాలి, పలానా చోట తీసుకెళ్తాను రండి అని చెప్పి తీసుకెళ్ళాడు. మరి ఇదంతా తీసుకొచ్చే బాబాయ్ చూస్తే భయంకరంగా ఉంది, దీనికి పర్మిషన్ ఏమడక్కర్లేదు. ఎందుకంటే పర్మిషను, ఇదంతా మనకు తెలిసిన ప్రాంతం, ఎవడేం చేసేది లేదు రండి అన్నాడు. నిజంగా చెప్తే నమ్మరండి, నేను చచ్చాను. వీడికి మేకప్ చేసింది నేనే,
మీరే భయపడ్డారా?
ఎందుకంటే వీడికి మేకప్ చేయాల్సింది నేనే, వాడికి చేశా. నేను మేకప్ చేసుకుంటూ ఉండడానికి ఏం చేశాడు, పశువుల కాపరి గోవుల్ని గొర్రెలు కాచుకోవడానికి వచ్చాడు వాడు.
<laughs>
వాడు వచ్చి వాడి గంటలో పడ్డాం. ఇంత కిటికీ మొక్కలు ఆ మధ్యలోంచి మేము పడ్డాం. వీడు తినకుండా వీడేం చేశాడు, ఎదురుకుండా ఎక్కడో అపార్ట్మెంట్లోని కాపురాల్లో పిలిచి, ఏమంటే అక్కడ క్షుద్రపూజలు జరిగిపోతున్నాయి చూడండి అని చెప్పి వాళ్ళకి అక్కడ నుండి ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు వచ్చేసారు.
అయ్యయ్యో అయ్యయ్యో.
వీడికి మేకప్ అయిపోయిన బ్రహ్మాండంగా చేసేసా. నా మేకప్ దగ్గరకు వచ్చేవాడికి ఇవేమి సరిగ్గా అంటుకోలే, ఇంకా పెట్టుకుంటున్నా. వాడు వచ్చిన, ఏమండి నేను ఫలానా పళనిస్వామి గారు అంటే చూసేటట్టు నమ్మేటట్టు ఉందా?
అసలు నమ్మేటట్టు ఉందా ఎక్కడైనా వ్యవహారం?
ఆ!
నమ్మేటట్టు లేదు. పైగా ఏమిటంటే ఎవరినైనా పర్మిషన్ అడిగి తీసుకున్నారండి అని.
ఆ!
అంటే వీళ్ళ మీద గెంటేయలేను, వాళ్ళు చిన్నపిల్లలు, గెంటేయలేను, గంటపోతే మరో మార్గం లేదు, కానీ గెంటకూడదు అని చెప్పి మాకు తెలియదండి, మాకు ఇది ప్రప్రథమం, ఇప్పుడిప్పుడే కాస్త కాస్త ఏదో వస్తున్నాం, తెలియలేదండి అని చెప్పి ఆ పిల్లల్ని కాస్త జాగ్రత్తగా కాపాడి నా పెద్దరికాన్ని కాస్త చాటేసుకుని ఆ మేకప్లు సగం సగం ఊడిపోతున్నాయి, పక్కన దోమలు, ఇంతంత గొంగళి పురుగులు, దోమలు, పాములు, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి అక్కడ.
చిన్నపిల్లలు. హ్మ్. హ్మ్. బయటపడ్డారా? <laughs> అయ్
పాములు అక్కడ అప్పుడు ఆల్రెడీ 2 పాములు అక్కడ ఎదురుగుండగానే కూర్చున్నాయి.
ఓరి నాయనో!
పాములు, రోకల బండలు అని చెప్పి ఎర్రగా ఇంతంత అవి ఇంతంత ముళ్ళు గుచ్చిపోయి నాన్న ఇది ఒక పక్క వర్షం మొదలైపోయింది, మబ్బుగానే వర్షం మొదలైపోతుంది.
ఆ!
నేను అన్నాను, ఒరే వాళ్ళందరూ వచ్చేసి అక్కడే కూర్చున్నారండి.
<chuckles> ఏం చేస్తారు?
వీళ్ళు వెళ్ళి ఇంకోళ్ళని పట్టుకొచ్చి, వీళ్ళు వెళ్ళి ఇంకోళ్ళని పట్టుకొచ్చారు.
<laughs>
దాదాపు ఒక 10-15 మంది దాకా వాళ్ళందరూ కూర్చున్నారు ఎదురుకుండగా, వాళ్ళు కర్రలుచ్చుకుని.
చూస్తున్నారు.
అంటే వీళ్ళు యాక్షన్ చేయడానికి వచ్చారా లేదా వీళ్ళు ఇంకా ఇంకోటి చెప్పొచ్చే విషయం ఏంటంటే అడగనే, అక్కడ నిమ్మకాయ, పసుపు, కుంకుమ, వరిపిండి, ఆ దెబ్బ తిరుగుండా అన్నీ తీసుకొచ్చి పెట్టాను.
నిజంగానే ఏమైనా చేస్తున్నారా? హ్మ్. హ్మ్.
మొత్తం ఉన్నది ఉన్నట్టు చూపించేద్దాం పెద్దగానే. పెట్టకపోవడం మంచిదైందండి.
<laughs> ఇంకేం లేదు.
పెడితే ఇంకేమీ లేదు, వేసేసేవారనమాట. నేనే చెప్పాను, ఒరే ఓ పంచేరా, ఏమంటే మీకు ఇంకా ఇక్కడ గడ్డం అంటుకోలేదు, మీసం అంటుకోలేదు, ఒరే ఏమంటుకున్నా ఏమంటుకోకపోయినా పర్వాలేదు, వచ్చాం, మన లెవెల్స్ ఏమిటో చూపించేద్దాం, మేకప్లో తేడాలు అంటావా దాని తర్వాత చూసుకుందాం, అసలు ముందు మన ఇక్కడ దాకా వచ్చి వాళ్ళు సరేనన్నారు మొత్తానికి, సరే చేసుకోండి, మీరు ఏం చేస్తారో మేము చూస్తామని అన్నారు.
నమ్మేవారు కాదు. హ్మ్. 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 చేసుకోండి అన్నారు. చూస్తారు. హ్మ్.
దాన్ని ఏం చేశానంటే వెంటనే కంటెంట్ ఆ డైలాగులో మార్చకుండా తీసేసి, టైం లేదు కదండి, దాన్ని వేరేలా మార్చేసేసి చిన్నగా చేసేసాను అనమాట.
హ్మ్. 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 చిన్న ప్రోమో లాగా. హ్మ్.
చేసేసా. అందుకే చూడండి గడ్డం సరిగా ఉండదు,
ఆ! <chuckles> అవును.
ఊడితే ఊడిపోయి వాళ్ళ దగ్గర ఉండండి నేను నిదానంగా చేసుకుంటానంటే మళ్ళీ వీళ్ళకి ఏదో ముసలం పుట్టి వెళ్ళిపోండి అంటే, ఎందుకని కానిచ్చేసేసాను అనమాట.
హ్మ్. హ్మ్. అవును. <chuckles> రైట్.
అలా కానిచ్చింది దాని అదనమాట.
ఆ! కంటిన్యూ చేస్తారా?
దీని మీద కూడా చేయాలని ఉందండి, చేయాలని ఉంది, చేద్దామని ఉంది.
చేయాలి. హ్మ్. రైట్.
మంచి అంశంతో దానిలో కూడా మంచి ఉంది, చెడు ఉందండి.
రైట్. రైట్.
అంటే ఎవరి నమ్మకాల వాళ్ళు అనుకోండి, కాదని నన్ను. అంటే ఆ క్షుద్ర ప్రయోగం వల్ల కొంతమంది ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఉన్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనుకునేటటువంటి వాళ్ళు అంటే ఉన్నాయా అంటే మా నాన్నగారు ఆ విధంగానే చనిపోయారు.
ఉన్నాయండి అవి?
నేను ఉన్నాయని నమ్మాలా లేవని నమ్మాలా చెప్పండి?
బాబోయ్! హ్మ్. అంటే పోనీ ఆ తరంలో ఇప్పుడు కరెక్ట్‌గా అలా చేసేవాళ్ళు ఉన్నారని అనుకోవచ్చా? ఇంత క్షుద్రం అంటే ఆషామాషి విషయం కాదు కదా! దానికి చాలా పట్టు ఉంటుంది, ఉండాలి. అంత వాళ్ళు ఉన్నారండి?
అంటే ఉన్నారని అనుకుందాం.
హ్మ్.
ఎందుకంటేనంటే మంచి చెడు ఎప్పుడూ ఉంటుంది. విద్య అండి ఇది.
మీ నాన్నగారు దాంతో చనిపోవడం ఏంటి?
మా నాన్నగారికి క్షుద్ర ప్రయోగం చేయడం వల్ల మా నాన్నగారు చనిపోయారండి.
ఎలా తెలిసింది అదేనని?
అది ఎలా తెలిసిందంటే మా ఇంటికి ఒక మా నాన్నగారిలో చిన్న చిన్న మార్పులు ఒకటి వచ్చేవి. ఆయన నిత్య అనుష్ఠానం చేసుకునేవారు మా నాన్నగారు. ఎప్పుడు శివారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన మానేవారు కాదండి.
హ్మ్.
ఆయనలో ఆరాధన మీద దృష్టి మానేసింది,
హ్మ్. చేయడం మానేశారు.
తగ్గిపోయిందండి.
తగ్గిపోయింది. హ్మ్.
నానా దేవుడికి పూజ అంటే
బాబోయ్!
అలా ఉండేవారాయన.
హ్మ్.
ఈ చిన్న చిన్న మార్పులొచ్చాయి. ఒక రోజున కోయవాడు, అప్పట్లో కోయవాడు మంచి వాళ్ళకొక ఇది ఉంటుంది కదండీ!
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళొచ్చి చూసి మా అమ్మని పిలిచి, ఫలానా మంగళవారం రోజున మీ ఆయన చచ్చిపోతాడని చెప్పి చెప్పడం జరిగింది మా అమ్మ దగ్గరికి.
అమ్మ బాబోయ్!
మా అమ్మ మేము చిన్న పిల్లలం. మా అమ్మ గుండెలు గుబేలుమనిపోయాయి. గుబేలుమనిపోతే అప్పుడు ఏం చేయాలో తెలియక అప్పుడు ఎదురుకుండగా ఒక ఆయన ఉండేవారు. మార్వాడీలు ఆయన. చెప్పాను కదండీ! ఏమండి వీడు ఏదో మాట్లాడుతున్నాడు చూడండి అని చెప్పి చెప్పేదనమాట. చెప్తే ఆయనంటే ఆయనకి చేతబడి చేసి జరిగింది. చేతబడి చేశారు. అంటే ఇది కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. నా అనుభవంలో జరిగింది చెప్తున్నాను.
అనుభవం మాత్రమే చెప్తున్నారు. అవును. హ్మ్.
అదే నేను ఒకళ్ళని నమ్మమని చెప్పట్లా, నేను చేయట్లా.
చెప్పట్లేదు. హ్మ్.
నా అనుభవం ఉందా లేదా అంటే ఉందని చెప్పాలా, లేదని చెప్పాలి.
హ్మ్.
ఇప్పుడు నా కథ వింటే నాకు అర్థం అవుతుంది.
ఆ! అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది దాని బాధ. ఇప్పుడు ఏమిటి 2024లో ఉన్నా ఇప్పటికీ ఇవి ఉన్నాయా అని కమెంట్స్ చేసే వాళ్ళకి మనం ఏం చెప్పలేం కదా!
లేదండి. చెప్పలేమండి.
హ్మ్.
లేదండి.
హ్మ్.
ఎందుకంటే మా నాన్నగారు ఆదేశాలు. పోనీ ఒకరోజు వచ్చాడా? ఒకరోసారి కాదు. తరచూ వస్తూనే ఉండేవాడు. మీరు ఎక్కడికైనా చూపించండి, ఎక్కడికైనా చూపించండి. ఆయన క్షీణిస్తున్నాడు. వచ్చేస్తోంది. ఇంకా సమయం లేదు. ఆయనకి మీరు మాత్రం చేయించండి అని చెప్పేవారండి. ఆ దశలో మా మా అక్క భర్త గారు, రెండో అక్క భర్త. వాళ్ళందరూ మా అమ్మగారు, మా అక్క భర్త పెనుమటి. వాళ్ళందరూ మిగతా వాళ్ళు వీళ్ళందరూ కలిసి మా నాన్నగారిని కొన్ని చోట్లకి తీసుకెళ్ళి విరుగుడు చేస్తే ఇంత ఆలస్యంగా వచ్చారేంటి? అయిపోయింది.
ఓహ్!
కానీ మా ప్రయత్నం మేము చేస్తాం.
దానికే టైం ఉంటుంది. హ్మ్.
ఉంటుందనే మరి అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పి వాళ్ళు జరిగింది. కానీ అప్పటికే నాన్న ఇదైపోయేవారు. అనేవారు. ఇక్కడ చెయ్యి తిప్పేస్తున్నారు, చెయ్యి తిప్పేస్తున్నారు అనేవారు. సరోజిని కాలు తిరిగిపోతుంది అనేవారు. సరోజిని ఇక్కడ ఏదో నెత్తి మీద ఎవరో గుచ్చేస్తున్నారు అనేవారు. అలా బాధపడేవారు.
అబ్బా!
అంటే అప్పుడు మాకు ఆ దశలో తెలిసేది కాదు.
ఎవరండి అంత శత్రువులు ఎవరు? ఎవరు చేశారనేది మీ అనుమానం?
లేదులెండి. ఇంకా పేర్లు మనం ఉచ్చరించే తెలుసండి.
కానీ మీకు తెలుసు. ఏమిటి ఆయనతో పోనీ ఎందుకు ఆయనను చూసి అంత అక్కసు అనంటే
అంటే ఖ్యాతి గడిస్తున్నారని, ఖ్యాతిని గడిస్తున్నారనేటువంటి అక్కసు చేత.
ఖ్యాతి గడించారు.
పరాయి వాళ్ళేం కాదండి.
పరాయి వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది?
పరాయి వాళ్ళేం కాదండి. ఇప్పుడు మనం చెప్పి వాళ్ళని బాధ పెట్టడం అనవసరం గానీ అయిపోయాయి. ఆ రోజులు అయిపోయాయి.
ఎలా లాస్ట్‌కి ఎట్లా ఆయన నాన్నగారు
నాన్నగారు రక్తం కక్కుకుని చచ్చిపోయారండి.
డాక్టర్స్‌కి చూపిస్తే డాక్టర్స్ ఏమన్నారు?
జాయిన్ చేయడం జరిగిందండి. హాస్పిటల్‌లో జాయిన్ చేయడమే జరిగింది.
డాక్టర్స్ ఏమో ఏం లేదు అనేవారా?
అంటే ఆయనకి రక్తం యూరిన్ రూపంలోనే వెళ్ళిపోతూ ఉండేది. నోట్ల రూపంలోనే వెళ్ళిపోతూ ఉండేది. చెవుల రూపంలోంచి వచ్చేసేది. కానీ ఈయన మాత్రం గుచ్చొద్దు, గుచ్చొద్దు, నన్ను ఏం చేయొద్దు, నన్ను ఏం అనేవారు. మరి అదేమిటో మనం తెలిసేది కాదు. అది అంటే మనం నమ్మాలా? మానాలా? అనేది పక్కన పెడితే, మా అనుభవంలో చూస్తే అవతల వాళ్ళు చెప్పింది, ఆ కోయవారు చెప్పినది, తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు మాకు చెప్పినది, నాన్నగారు అరిచేటటువంటి అరుపులు, ఇవన్నీ కూడా ఉన్నాయి అని మాకు నమ్మకానికి అది వచ్చింది.
అది
అది.
అయింది. మిగతా వాళ్ళు అది నమ్ముతారా నమ్మరా మనకు తెలియదు, కానీ నా విషయంలో మాత్రం అది చూసామండి కళ్ళతో, కళ్ళతో మేము చూసాం.
మనకి తెలియదు. కానీ మీరైతే ఇబ్బంది పడ్డారు. అదే
వాళ్ళు ఆ కోయవాడు వచ్చి మాకు చెప్పడం నేను కూడా విన్నాను.
విన్నారు.
అవన్నీ నేను చెప్పింది విన్నాను.
Very sorry. అది వినడానికి చాలా భయానకం, ఎవరికి రాకూడదు అని అనుకోవడం మినహాయిస్తే
అంటే నాన్నగారి పేరు ఖ్యాతి గడిస్తున్నారని, ఆయన పేరు అన్ని చోట్ల మారుమోగుతుందని అందరూ కూడా, నేను మా నాన్నగారు ముద్దుగా కనకం గారు అని పిలిచేవారు.
ఆకాశం.
ఆయన పేరు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అందరూ కనకం కనకం, మా మామగారు రే కనకం అని పిలుచుకునేది అనమాట. ఆ కనకం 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 అనే పేరు కొంచెం మారిపోకపోతుందనో లేకపోతే ఏమో,
పౌరోహిత్యంలోనే ఆయన మంచి పేరుని.
చిల్లనే. అప్పట్లో రాణింపులు ఏమున్నాయమ్మా, ఆదరింపులు తప్ప. అప్పట్లో రాణింపులు ఏమున్నాయి? రాణింపులు ఏం లేవు, ఆదరింపులు. 30 రూపాయలు వచ్చిందంటే 30 రూపాయలు ఖర్చు పెట్టేస్తే కానీ వీళ్ళకి కళ్ళు చల్లారు. వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టాలి. అప్పుడు ఈ దాచుకోవడాలు లేవు కదమ్మా.
లేవు లేవు. అతిథి మర్యాద ఎంతసేపు
అంతే అంతే. మనం పెట్టింది మన పాలు, మనం తిన్నది మట్టి పాలు అనుకునే రకం అప్పుడు.
అప్పట్లో. ఎనీవేస్, బోల్డ్ అన్ని ఆటుపోట్లు జీవితంలో అయినప్పటికీ ఆ ఒడిదుడుకుల్ని తట్టుకుని నించున్న విధానం ఖచ్చితంగా ఇన్స్పైర్ చేస్తుంది. ఇలా మిమ్మల్ని మలిచినటువంటి మీ అమ్మగారికి ఖచ్చితంగా ఎప్పటికీ ఇలాగే ఉండాలి, పిల్లల్ని ఇలాగే పెంచాలి, ఎట్లాంటి కష్టం వచ్చినా నిలబడే విధంగానే మనం పెంచి తీరాలి అనడానికి మీరు ప్రత్యక్ష నిదర్శనం. <laughs> మీరు ఎటువంటి నిరుత్సాహానికి లోనవ్వకుండా ఇకపైన కూడా మీరు అవ్వరు. మీరు your always strong, <laughs> అది అర్థమవుతోంది. ఇలాగే మీ అమృతం మీ చేతిలో ఉంది, <laughs> అది మాకు వాక్కు రూపంలో వినపడుతోంది.
<laughs>
అంటే చెవుల్లో పోస్తున్నారు అమృతం. ఎప్పుడు అలాగే ఉండాలి. అలాగే చక్కటి కామెడీ చేస్తూ నవ్విస్తున్నారు, ఏదో భయపెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నారు, <laughs> మోటివేట్ చేస్తున్నారు, స్వామి గురించి చెప్తున్నారు.
<laughs> అన్నీ ఖచ్చితంగా.
అన్ని రకాల షడ్ రుచుల్ని అందిస్తున్నందుకు ప్రేక్షకుల తరపున వేల వేల కృతజ్ఞతలను తెలియజేస్తూ, మీ సమయాన్ని నాకు ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలను తెలియజేస్తూ నమస్కారం అండి.
చాలా చాలా సంతోషం. అలాగే ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సుఖంగా సంతోషంగా వృద్ధిలో ఉండండి. అందరిళ్ళు కూడా పిల్లా పాపలతో కళకళలాడుతూ ఉండాలని చెప్పి నేను ఎప్పుడూ మురుగను కోరుకుంటూ ఉంటాను.
<laughs>
అందరికీ, నా అభిమానులందరికీ, ప్రేక్షకులందరికీ, అందరికీ కూడా నేను సదా రుణపడి ఉంటాను.
ఇంకొక ప్రశ్న అండి. తెలుగు భాష గొప్పతనం గురించి తెలుసుకోవాల్సినటువంటి అగత్యంలోనే పడిపోయింది మన తెలుగు సమాజం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తెలుగులో మాట్లాడటానికి సిగ్గు, తెలుగులో చెప్పటానికి సిగ్గు, ఏదైనా అడగాలంటే ఇంగ్లీషో హిందీనో. అసలు తల్లిదండ్రులే మా వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడతారండి.
అవునవును, అవును,
అసలు అది ఏమిట్రా నాయన ఏమిటిది అనిపిస్తుంది.
అవునండి,
అంత అసలు తమిళ రాష్ట్రానికి మనం వెళ్తే ఎంత గర్వంగా తమిళ్లో మాట్లాడుకుంటారు, భలే ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తే.
అవును, అవునవును, అవునండి, అవునండి.
అలాగే ఇటుపక్క ఉత్తర భారతదేశంలో కూడా ఇదే ఉంది. ఏమిటండి తెలుగుకి వచ్చినటువంటి అంత నొప్పి తెలుగులో మాట్లాడటానికి? మీరు ఒకసారి మీ అభిప్రాయం.
<chuckles> చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి భాష వాళ్ళకి మాధుర్యం.
అయితే ఇప్పుడు చూడండి, ఒక బండి కొనుక్కుంటే ఆ బండి నాది అని చెప్తాం గర్వంగా. అలాగే ఒక ఇల్లు కొనుక్కుంటే ఆ ఇల్లు నాది అని గర్వంగా చెప్తాం. అలాగే నువ్వు భాషలో ఏ భాషలో పుట్టావో ఆ భాష నాది అని గర్వంగా చెప్పుకోవడమే కాదు, దాన్ని మనం ఆచరణలో పెట్టుకుని అందులో ఉండేటటువంటి మాధుర్యాన్ని మనం పిండి దాన్ని మనం పొదిగినట్లయితే ఆ భాషలో అందం వస్తుంది. అందుకే నేనేంటంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుగు అంటే చాలా మక్కువ. తమిళనాడులో మసిలేను, తమిళం మాట్లాడతాను, కానీ శృతిపక్వంగా శృతిశుద్ధంగా అయితే మాట్లాడను. అక్కడ.